హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్రంలో ఈరోజు జమ చేయనున్న చేయూత పెన్షన్ల డబ్బులు ఏ ఏ కేటగిరీ వారికి, అలాగే ఏ ఏ జిల్లాల వారికి ఈ చేయూత పెన్షన్ల డబ్బులు ఎంతవరకు అయితే జమ అవుతుందో అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలో వయసు పైబడిన అరవై ఏళ్ళు సంవత్సరాల మించి ఉన్న వృద్ధులు తమ జీవితంలో అనేక కష్టాలు ఎదుర్కొంటూ ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్లపై ఆధారపడి జీవనోపాధి సాగిస్తుండగా, వయోభారం కారణంగా చేతి వేళ్ళు అరిగిపోవడం వల్ల వేలిముద్రలు సరిగ్గా గుర్తించకపోవడం, కంటి దృష్టి సమస్యలతో బాధపడుతూ ఆపరేషన్లు చేయించుకున్న వారిలో కంటి స్కాన్ సరిగ్గా పనిచేయకపోవడంతో వాటి సాంకేతిక సమస్యల కారణంగా గత మూడు నుండి నాలుగు నెలలుగా ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆసరా పెన్షన్లు అందుకోలేక వేలాది మంది వృద్ధులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు, మానసిక వేదన, అసహాయం అనుభవిస్తున్నారని తెలంగాణ ప్రాంత ప్రజాస్వామ్య పరిరక్షణలో వేదిక ముందు యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్ జట్ట శ్రీనివాస్ ఆత్మకూరు మండలంలోని కేంద్రంలో మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం సాంకేతికతను ప్రామాణికంగా తీసుకోవడం వల్ల మానవత విలువలను పక్కన పెట్టకూడదు అని, వేలిముద్రలు లేదా కంటి స్కానింగ్ ద్వారా ధృవీకరణ సాధ్యం కాకపోయినప్పటికీ వృద్ధులకు ఆర్థిక సహాయం ఆగకూడదు అని, వారికి పెన్షన్లు నగదును నేరుగా అందించడానికి ప్రత్యేక విధానాలు రూపొందించాలని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, వృద్ధులు మిగిలిన జీవితంలో కనీస భద్రత కోసం ఆత్మగౌరవం పొందేలా చూడాలని అన్నారు. ఇదే సమయంలో రాష్ట్రంలోకి రాజకీయ వాతావరణం మరింత వేడెక్కుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల ప్రచారంలో రాష్ట్ర మంత్రివర్గ మొత్తం చురుగ్గానే పాల్గొంటూ ఒక్కో డివిజన్కి ఇద్దరు మంత్రులను పంపి ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్నప్పటికీ ప్రజల అసంతృప్తి మంత్రులలో కష్టాల్లోకి నెట్టివేస్తూ ప్రజల ఎన్నికల్లో హామీ గురించి సూటిగా ప్రశ్నిస్తూ పెన్షన్లు ఎక్కడా, తులం బంగారం ఏమైంది, ఉచిత కరెంటు ఎక్కడా వంటి ప్రశ్నలతో మంత్రులను నిలదీస్తుండగా మంత్రులు తడబడుతూ సంబంధం లేని సమాధానాలు ఇస్తూ ప్రజా ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నారు. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన మంత్రి జూపల్లి కృష్ణారావు ఒక వృద్ధురాలిని కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించగా, ఆ వృద్ధురాలు తన మనసులోని అసంతృప్తిని దాచుకోలేక రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చిన నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎక్కడా? ఉచిత కరెంట్ ఎందుకు ఇవ్వడం లేదు? కరెంట్ బిల్లు ఎందుకు వేస్తున్నారు అని మంత్రిని నిలదీసి ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజల ఇళ్లకు వస్తారు అని, ఎన్నికల తర్వాత ఎవరు పట్టించుకోరు అని ఘాటుగా విమర్శించడంతో జూపల్లి కృష్ణారావు తడబడుతూ ఏదో సమాధానం చెప్పేందుకు ప్రయత్నించినా ఆ వృద్ధురాలి ఆగ్రహం, నిరాశ, విసుగును ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఈ సంఘటన వృద్ధులు ఎదుర్కొంటున్న నిజ జీవిత సమస్యలు, ప్రభుత్వ వ్యవస్థలో సాంకేతిక అడ్డంకులు, అలాగే రాజకీయ హామీలపై ప్రజలపై నమ్మకం తగ్గడం, అధికారుల వర్గాల నిర్లక్ష్యం వంటి అంశాలను ఒక్కోసారిగా వెలుగులోకి తెచ్చి పేద ప్రజల జీవితాలను తీసుకున్న నిర్ణయాల ప్రభావంతో ఎంతో లోతుగా ఉంటుంది అని గుర్తు చేశారు. అలాగే ఈ చేయూత పెన్షన్ విషయంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు నిలిపివేయడంతో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని లబ్ధిదారులు అంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది ఉచిత డయాలసిస్ సేవలు పొందుతున్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న నాలుగు వందల నలభై ఏడు మందికి పెన్షన్లు మంజూరు కావడం లేదు. ఆర్థికంగా చితికిపోయిన బాధితులు ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. త్వరలోనే పెన్షన్లు ఇస్తామని అధికారులు చెబుతున్నా ఆచరణలో మాత్రం కనిపించడం లేదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. డయాలసిస్ చేయించుకునే వారిలో అధికంగా వృద్ధులు, మధ్య వయసు వాళ్ళే ఉన్నారు. రెండు మూత్రపిండాలు పూర్తిగా పాడైపోయిన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా కుంగిపోతున్నారు. ప్రభుత్వ డయాలసిస్ కేంద్రాలలో, ఆరోగ్య కేంద్రాలలో ఇంజెక్షన్, మందులు అందిస్తున్నప్పటికీ అవి సక్రమంగా లభించడం లేదని, వాటి నాణ్యత కూడా సంతృప్తికరంగా లేదని బాధితులు వాపోతున్నారు. చాలామంది ఆరోగ్యశ్రీ పథకం ద్వారా డయాలసిస్ సేవలు పొందుతూ ప్రైవేటు వైద్యుల వద్ద మందులు వాడుతున్నారు. దీనివల్ల మందులు, ఇంజెక్షన్ కోసం నెలవారీ ఖర్చులు అధికమై ఏ పని చేయలేకపోవడంతో పాటు ఖర్చులకు డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం పెన్షన్లు మంజూరు చేస్తే తమకు కొంత ఆర్థిక భారం తగ్గుతుంది అని బాధితులు వేడుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఒక బాధితుడు ఇలా అన్నాడు. నా మూత్రపిండాలు పూర్తిగా దెబ్బతిన్నాయి, డయాలసిస్ చేసుకుంటున్నాను. పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే త్వరలోనే ఇస్తామని చెబుతున్నారు. మందులు, ఇంజెక్షన్లు బయట కొనవలసి వస్తుంది. ఇది నాకు ఆర్థికంగా చాలా భారంగా మారింది. ప్రభుత్వం త్వరగా పెన్షన్లు మంజూరు చేసి నాలాంటి వారిని ఆదుకోవాలని ఓ డయాలసిస్ బాధితుడు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. ఈ విషయంపై వరంగల్ జిల్లా ఆరోగ్యశ్రీ అధికారి మాట్లాడుతూ డయాలసిస్ చేసుకుంటున్న బాధితుల నుండి వచ్చిన నాలుగు వందల నలభై ఏడు నూతన పెన్షన్ దరఖాస్తులను ఆన్లైన్లో అప్లోడ్ చేసి ప్రభుత్వానికి పంపించాం అని తెలిపారు.
కాగా చేయూత పింఛన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి.